నమస్తే, maagulf న్యూస్కు స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. కొన్ని అంకర్ పవర్ బ్యాంకులపై Qatar Airways నిషేధం విధించింది. ప్రయాణికులు నిర్దిష్ట అంకర్ పవర్ బ్యాంక్ మోడళ్లను తీసుకెళ్లడం లేదా చెక్ ఇన్ చేయడం ఇక కుదరదని తెలిపింది. లిథియం అయాన్ బ్యాటరీలకు సంబంధించిన ప్రమాద సంఘటనల కారణంగా ఇటీవల రీకాల్ చేసిన తర్వాత తాజాగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు Qatar Airways తెలిసింది. ప్రయాణానికి ముందు ప్రయాణికులందరూ తమ వద్ద ఉన్న అంకర్ పవర్ బ్యాంకులను ధృవీకరించాలని తన ప్రకటనలో Qatar Airways కోరింది. అంతర్గత షార్ట్ సర్క్యూట్ల ప్రమాదం కారణంగా ఇది వేడెక్కడానికి మరియు అగ్ని ప్రమాదాలకు దారితీయవచ్చన్న నివేదికల ఆధారంగా ఖతార్ వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ గత నెలలో వీటిని రీకాల్ చేసింది.